భారతీయ జనతా పార్టీ బీహార్లో జరిగిన ఎలక్షన్స్లో మొన్న ఈరోజు రిజల్ట్స్ ప్రకటించడం జరిగింది. ఈ రిజల్ట్స్లో ఈ ఫలితాల్లో మనకు వచ్చిన ఫలితాలు రెండు వందల నాలుగు పైచిలుకు రావడానికి మనందరం చాలా గర్వకారణంగా దీన్ని భావించాలి. దీనికి నరేంద్ర మోడీ గారి పరిపాలన, అదేవిధంగా పార్టీ శ్రేణులు కానీ అక్కడ ఇచ్చిన పార్టీ నాయకత్వం కానీ అందరూ కలిసి సమిష్టి కృషితో చేసి ఇంత మెజార్టీ తెచ్చడం మా అందరికీ ప్రకాశం జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాగే రాష్ట్రంలోని దేశంలోని ప్రతి రాష్ట్రంలో కూడా మన విజయం మోగించాలని కోరుకుంటూ, ఈ ఈ విజయం పరపర కంటిన్యూ కావాలని కోరుకుంటూ మనం ప్రకాశం జిల్లా బీజేపీ నుంచి తెలియజేస్తున్నాం.
ఈ విజయం ఆంధ్రప్రదేశ్ కార్య ఆంధ్రప్రదేశ్ నాయకులకి, కార్యకర్తలకి ఒక స్ఫూర్తినిస్తుంది.
అవుతుంది
దాంతోపాటు రేపు స్థానిక ఎన్నికల్లో కూడా బీజేపీ తన మార్కును చూపించేదానికి బీహార్ ఎన్నికలు అనేది ఒక తొలిమెట్టుగా అవ్వబోతుంది.
సరింగ్
మనం స్థానిక ఎన్నికల్లో బీజేపీ పాతిక పర్సెంట్ సీట్లు పోటీ చేసి ఘన విజయం సాధించడానికి కూడా ఈ బీహార్ గెలుపు మనకు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఎన్డీఏ విజయం దేశమంతటా కూడా విస్తరిస్తుంది. రాబో ఎన్నికల్లో బెంగాలు, ఆపై తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా బీజేపీ ఎన్డీఏ సర్కార్ ఫామ్ అయ్యి దేశమంతటా కూడా కాషాయమయమవుతుందని నేను అందరికీ నేను విన్నవిస్తున్నాను.
Next next next.
అందరు కట్ ఆఫీస్ మళ్ళీ పెడతాను, ఎందుకంటే లాంగ్ వీడియో అర్థం కాదు, కట్ చేసి.
ఇది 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 మళ్ళీ.